సాగర సంగమం కృష్ణ వన్య ప్రాణి అభయారణ్యం స్వాగతం. మడ అడవుల సంరక్షణ మనుగడ. ఇది చూస్తే అడవి ఉందండి. ఏదో సముద్రానికి వస్తున్నాం. హంసలదీవి అంటారంట. చిన్ని చిన్ని పడవలండి. పొద్దున్న ఇంటికి బయలుదేరాం, ఇంకా చేరలేదు. ఎటు చూసినా అడవి ఉండట్టే ఉంది. అక్కడ చేపలు పడుతున్నారు. ఈ చుట్టుపక్కల ఏర్లు, కాలువలు, పిల్ల కాలువలు, కొలిపారలు, మండలం, దూనూరు, తెనాలి అన్నీ కలిసి ఇక్కడికి వస్తాయండి. ఈ సముద్రం ఏమో కానీ చుట్టుపక్కల చెట్లు చాలా ఉన్నాయి. ఒక్కొక్క.